ఇవాళ వామాన్నం చేసుకుందామండి. వామాన్నం హెల్త్కి చాలా మంచిది. సో మనము ఇవాళ పిల్లలకేంటి, పెద్దవాళ్ళకైతే ఏంటి, ఎవరికైనా సరే చాలా మంచిది. దానికి కావాల్సినవండి లెఫ్ట్ ఓవర్ రైస్ ఉంటుంది కదండి, అది రెడీ చేసుకుని పెట్టుకోవాలి. లెఫ్ట్ ఓవర్ రైస్ తోటి చేసుకోవచ్చు, లేదంటే వేడి వేడి అన్నంతో చేసుకోవచ్చు. ఇవాళ నేను లెఫ్ట్ ఓవర్ రైస్ తోటి చేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకు, అలాగే ఒక ఎండుమిరపకాయలు, మన కారానికి స్పైసీని బట్టేయండి. నెక్స్ట్ అలాగే గార్లిక్ని నేను ఒలుచుకుని కట్ చేసుకున్నానండి, ఒక 2 గార్లిక్ క్లోవ్స్. అలాగే పెద్దవి 2 గార్లిక్ అండి, చిన్నవి అయితే ఒక 3-4 కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం, మన ఫ్లేవర్ని బట్టి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, ఇది ఆప్షనల్. నెక్స్ట్ అలాగే పచ్చిమిరపకాయ అండి, స్పైస్ మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు పిల్లలకంటే కనుక అవాయిడ్ చేయొచ్చు మనం. అలాగే కొంచెం క్యారెట్ అండి. సో మనము ఒక తవా పెట్టుకుందాము. తవాలో కొంచెము ఒక హాఫ్ స్పూను ఆయిల్ అండి, అలాగే ఒక హాఫ్ స్పూను లేకపోతే ఒక స్పూను గీ అండి. చూసారు కదా, చిన్న చిన్న స్పూన్ కదా, అందుకని నేను ఒక హాఫ్ స్పూన్ అది, ఒక హాఫ్ స్పూన్ ఇది వేసాను, అంతే, హాఫ్ స్పూనే వేసినట్టు. చూసారు కదండి, ఒక 2 స్పూన్లు ఇది అవుతుంది ఇది. చూసారు కదా, ఆయిల్ హీట్ ఎక్కిన వెంటనే మనం ఏం చేయాలంటే ఇందులో మనము పోపు సామాన్లు అండి. మనం ఏం చేయాలంటే మినప్పప్పు అండి, మినపప్పు ఒక పావు స్పూను, అలాగే జీలకర్ర ఒక పావు స్పూన్ అండి. అలాగే మనము వాము మాత్రము ఒక హాఫ్ స్పూన్ వరకు వాము వేసుకోవాలండి, ఎందుకంటే ఇది వాము అన్నాం కదా, అందుకని వాము ఎక్కువ వేసుకోవాలి, ఫ్లేవర్ వాముది ఎక్కువ వస్తుంది అందుకని. చూసారు కదా, ఒక హాఫ్ స్పూను వాము అండి, పావు స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను మినపప్పు అండి. వేసుకుని పోపు ఎర్రగా వేయించుకోవాలి, మంచి వాసన వస్తూ వస్తుంది. హెల్త్కి చాలా మంచిదండి. మోషన్స్ అవి అవుతున్నప్పుడు, అప్పుడు యాక్చువల్గా స్టమక్ పెయిన్ ఉన్నప్పుడు అప్పుడు తింటే తొందరగా తగ్గుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అప్పుడు కొంచెం స్పైస్ అవాయిడ్ చేయండి. చూసారు కదా, పోపు వేగింది. ఇప్పుడు ఇందులో మనము వెల్లుల్లి వేసుకోవాలి, అలాగే క్యారెట్ కూడానండి, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి బాగాను. చూసారు కదండి, బాగా ఎర్రగా వేయించుకోవాలి. వెల్లుల్లి వేగాలి, పచ్చివాసన వస్తుంది లేకపోతే. అలాగే క్యారెట్ కొంచెం ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ అసలు వదిలిపెట్టరు. నోటికి కూడా బాగుంటుందండి. మనకి కొంచెము స్టమక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి చేసి పెడితే చాలా బాగుంటుంది. అదే కొంచెం వామిటింగ్ సెన్సేషన్స్ ఉన్న వాళ్ళకి, ఇలాంటి మోషన్ సిక్నెస్ వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి బాగా పనిచేస్తుందండి వాము అన్నం. చూస్తారు కదండి, ఇది వేగుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఏం చేయాలంటే ఈ రైస్లో కొంచెము సాల్ట్ యాడ్ చేసుకున్నాము. చూసారు కదండి, కొంచెం సాల్ట్ అంటే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవడమే. ఇది ఉండలు అవి లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇది సాల్ట్ కలిపేటట్టు కలిపేసుకోవాలి, సాల్ట్ కలిసేటట్టు. ఉండలు అవి లేకుండా ఉంటేనే బాగుంటుందండి. సో జాగ్రత్తగా ఉండలు లేకుండా చూసుకోవాలి, మెదుపుకోవాలి మనం. అందుకనే లెఫ్ట్ ఓవర్ రైస్ అయితే మనకి ఇలాగ వచ్చేస్తుందండి చక్క నీట్గాను. చూసారు కదా, ఈ లోపల ఇవి కూడా వేగిపోయాయి. చూసారు కదా, ఇప్పుడు ఈ రైస్ని తీసుకెళ్ళి ఇందులో యాడ్ చేద్దాము. సింపుల్ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది బాగా కలిపేసుకున్నాము. చూసారు కదండి, వావ్, యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. ఒకసారి రైస్ హీట్ ఎక్కే వరకు, ఈ ఫ్లేవర్ అంతా దీనికి పెట్టే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. యమ్మీ యమ్మీగా అజ్వాయిన్ రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది, యమ్మీగా ఉంటుంది. తిన్నారంటే వదలరు, నేను గ్యారంటీ. తిని చూసి, తిని ట్రై చేసి చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా ట్రై చేయండి. యమ్మీగా ఉండకపోతే అప్పుడు అడగండి, తప్పకుండా కామెంట్ చేయండి కావాలంటే, నేను full guarantee. Thank you for watching అండి. తప్పకుండా లైక్ చేస్తారనుకుంటాను. Thank you. యమ్మీగా ఉంది, వావ్, thank you.